నమస్తే, SV news కి స్వాగతం. నల్గొండ జిల్లా నకిరేకల్ మినీ స్టేడియంలో ట్రాస్ ఏసీ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన మాజీ mla కంచర్ల భూపాల్ రెడ్డి, మంత్రి జగదీశ్వర్ రెడ్డి. జగదీశ్వర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నకిరేకల్ మినీ స్టేడియంలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ప్రసన్నరాజ్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ను విజయవంతంగా నిర్వహిస్తున్న ప్రసన్నరాజుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. యువతలో క్రీడా అభిరుచి, నైపుణ్యం పెంపొందించడం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య లక్ష్యంగా పేర్కొన్నారు. గత 10 ఏళ్లలో ప్రతి గ్రామంలో క్రీడా మైదానాల ఏర్పాటు ద్వారా క్రీడల అభివృద్ధికి పెద్దపీట వేశామని అన్నారు.
శ్రీ కంచర్ల భూపాల్ రెడ్డి గారికి.
టీఆర్ఎస్ పార్టీ నాయకుడు మరి ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో మరి జగదీశ్వర్ రెడ్డి గారి, గుంతకల్ల జగదీశ్వర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని మరి ఆ బర్త్డే సందర్భంగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటుని మరి అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల తారక రామారావు గారి బర్త్డే 24వ తారీఖు సందర్భంగా మరి ముగింపు కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఈరోజు ప్రారంభం జగదీశ్వర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ప్రారంభం చేసుకొని మ్యాచ్లను కూడా ప్రారంభం చేసుకొని కేటీఆర్ బర్త్డే నాటికి కంప్లీట్ చేసుకొని మరి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంటు కూడా కేటీఆర్ కప్పు మరి ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి చాలా సంతోషం. దగ్గర దగ్గర నకిరేకల్లో ఈ పెట్టినటువంటి టోర్నమెంట్ కార్యక్రమంలో కనీసం 25 నుంచి 30 టీంలు మరి హాజరైనటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. మరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా క్రీడలకు మంచి ప్రాధాన్యత ఇచ్చి మరి అటు గ్రౌండ్లు కానీ క్రీడా ప్రాంగణాలు కానీ మరి అన్ని రకాలుగా యువకులకు అందుబాటులోకి తీసుకొచ్చి మరి యువకులలో ఉన్నటువంటి ఉత్తేజాన్ని, యువకులలో ఉన్నటువంటి పటిమని బయటికి తీయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. మరి అందులో భాగంగానే ఈరోజు ప్రసన్న కుమార్ రాజు కూడా మరి ఇద్దరు ముఖ్య నాయకుల బర్త్డేల సందర్భంగా ఇద్దరి బర్త్డేలని పురస్కరించుకొని మరి కేటీఆర్ కప్పుని మరి ఈరోజు ఇక్కడ ప్రారంభం చేసుకొని మరి ఈ కార్యక్రమం టోర్నమెంట్ని ఆధ్వర్యంలో తీసుకొని మరి ముందుకు తీసుకుపోతున్నందుకు ఆయన కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క టోర్నమెంటు దిగ్విజయంగా కంప్లీట్ అయ్యి మరి ఎక్కడ కూడా ఎలాంటి చిన్న చిన్న అవాంతరమైనటువంటి సమస్యలు కూడా రాకుండా న్యాయబద్ధంగా మరి ఈ యొక్క కేటీఆర్ కప్పుని మరి పూర్తి చేసి మరి ఆ కప్పును కూడా కొట్టుకునే వాళ్ళు 25 నుంచి 30 మ్యాచ్లలో ఉన్నటువంటి వాళ్ళకే వస్తుంది. కాబట్టి మరి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు, మూడో బహుమతి కన్సోలేషన్, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ రెండు బహుమతులు కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ సందర్భం కూడా మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా వీలైతే జగదీశ్వర్ రెడ్డి గారు ఇక్కడికి రాబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క మ్యాచ్ను కూడా అందరూ కూడా ఈ యొక్క యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఈ క్రికెట్ టోర్నమెంటు మరి పూర్తి కావాలని, మరి అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మరి నల్గొండలో కూడా పెద్ద ఎత్తున మరి కేటీఆర్ కప్పుని రాష్ట్ర స్థాయిలో కూడా మరి మేము కూడా ఏర్పాటు చేయడానికి మరి ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా కబడ్డీ పోటీలు కూడా మరి రాష్ట్ర స్థాయి ప్రో కబడ్డీ కూడా నల్గొండలో పెట్టాలనే ఆలోచనలో కూడా మేము ఉన్నాం. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని కూడా యువకులు కూడా, ఎందుకంటే ప్రధానంగా
ఈ కార్యక్రమం ఎంతో ఘన ఆలోచనతో మొదలుపెట్టి మొదటగా అన్నగారిని సంప్రదించినప్పుడు వారు చాలా సంతోషంగా రావటానికి సుముఖత వ్యక్తం చేసి ఈరోజు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ ఎక్కడ చూసినా కానీ యువత మన తెలంగాణ భారతదేశమే కాదు తెలంగాణలో అత్యధిక భాగం యువత ఉంది. అయితే ఎవరికి ఏ స్ఫూర్తి నింపాలన్నా ఇవాళ యువకులలో మొట్టమొదటిగా చూసే ఏలు చూపెట్టేది అది ఒక కేటీఆర్ గారికి మాత్రమే. యూత్ ఐకాన్ అన్నా లేకపోతే తెలంగాణ ఐకాన్ అన్నా ఒక మా పెద్దలు మా పార్టీ నాయకులు కేటీఆర్ గారిని స్ఫూర్తిగానే చూపెడతారు. అందుకోసం వారిలో కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా యువతలో స్ఫూర్తి నింపాలి, వారికి దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలి, క్రీడల ప్రాముఖ్యత ఏందో ఇప్పుడు అన్నగారు చెప్పారు. తెలంగాణలో గతం ఎన్నడూ లేని విధంగా గత 10 ఏళ్ల కాలంలో ఏ ఊరికి పోయినా తెలంగాణ క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసి వాళ్ళ చిత్తశుద్ధిని చాటుకొని తెలంగాణ అభివృద్ధిలో ఇలా కేసీఆర్ గారు చేసిన నిర్ణయం ఇలా యువత అనేక రంగాలలో అనేక ఆటపాటలతో ఆటల్లో క్రీడలలో ముందున్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అందుకోసం మేము చేసిన ఈ ప్రయత్నానికి అన్ని రకాలుగా దాదాపు 30 టీంలు వచ్చినాయి. నియోజకవర్గ స్థాయిలో కూడా ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఈరోజు అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించుకొని రాబోయే 24వ తారీఖు కల్లా ఈ కార్యక్రమాన్ని ముగింపు చేస్తాం. ఆ కార్యక్రమానికి మా పెద్దలు అభివృద్ధి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత అయినటువంటి ఈరోజు వారి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి జగదీష్ అన్న గారు వస్తారు. ఆ రోజు అందరికీ కూడా బహుమతుల ప్రదానం ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడంలో మీరు పాత్రలు అయినందుకు మీ అందరికీ మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.